Hello guys, welcome to social media fake world. ఈ యొక్క సోషల్ మీడియాలో ఉన్నదంతా మొత్తం ఫేక్. ఒకడేమో ల్యాంబోర్గనితో ఫోటో తీసుకుంటాడు, కానీ రియల్ లైఫ్లో వాడు ఫోటో ఎక్కడ తీసుకుంటాడో తెలుసా? వాడు షోరూంలో తీసుకుంటాడు. ఈ యొక్క సోషల్ మీడియా మొత్తం ఒక స్క్రాప్కి నిలయం. ఇక్కడ ఉండేది మొత్తం అన్రియల్, ఒక ఇల్యూషన్ లాంటిది. ఒకని కాడ ఏమీ నాలెడ్జ్ ఉండదు, ఏమీ స్కిల్స్ ఉండవు, కానీ వాడు బిజినెస్ కోచ్ అని బయోలో పెట్టుకుంటాడు, సెల్ఫ్ డెవలప్మెంట్ కోచ్ అని బయోలో పెట్టుకుంటాడు. వాడి కాడ ఏమీ నాలెడ్జ్ ఉండదు, వాడిని మొత్తం అందరూ ఫాలో అవుతారు. రిమెంబర్ బ్రో, నువ్వు ఎవరిని ఫాలో అవుతావో వాళ్ళలాగానే నువ్వు కూడా తయారవుతావు. వాళ్ళు నీ బ్రెయిన్లో ఒక నెగిటివిటీని, ఒక ఇల్యూషన్ని నింపుతున్నారు. ఇది నీ యొక్క బ్రెయిన్కి చాలా డేంజర్. నీ బ్రెయిన్లో ఒక డోపమిన్ లాంటి ఒక డేంజరస్ హార్మోన్ని రిలీజ్ చేస్తున్నారు. నువ్వు చాలా ఇబ్బందుల్లో పడతావు. ఎవరైతే హార్డ్ వర్క్ చేసి టాలెంట్ ఉంటుందో వాళ్లకు ఎవరు సపోర్ట్ చేయరు. ఫిల్టర్లో పెట్టుకుంటారు, వాళ్లకు ఈ యొక్క సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుంది. ఇది ఫేక్ వరల్డ్, ఫేక్ ఇల్యూషన్. ఈ యొక్క సోషల్ మీడియా మరో పెద్ద స్కామ్ ఏంటంటే బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నారు. బయట నిజాయితీగా ఉన్న చాలా వెబ్సైట్ల ద్వారా, టెలిగ్రామ్ ద్వారా ఈ యొక్క బెట్టింగ్స్ ప్రమోట్ చేసి మనుషుల ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళేమో డబ్బులు సంపాదిస్తున్నారు. ఎవరు? ఆ వెబ్సైట్లని, ఆ బెట్టింగ్ యాప్స్ని తయారు చేసిన వాళ్ళు. కానీ ఇక్కడ ఈ బెట్టింగ్లు ఆడే వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు, వాళ్ళ కొంపలు కూలిపోతున్నాయి. అంతే. బెట్టింగ్ అన్నది ఒక వ్యసనం, ఎడారిలో ఊబి లాంటిది. అది మిమ్మల్ని మిమ్మల్ని భూమిలోకి తీసుకుపోతుంది, మిమ్మల్ని చాలా నాశనం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించు, నిన్ను సోషల్ మీడియా కంట్రోల్ చేస్తుందా, నువ్వు దాన్ని కంట్రోల్ చేస్తున్నావా అని. మనం ఒక కప్పని తీసుకుందాం, దాన్ని ఒక కూల్ వాటర్లో వేద్దాం. ఆ తర్వాత నిదానంగా దాని యొక్క వాటర్ ఉంటుంది కదా, దాని యొక్క టెంపరేచర్ని రైజ్ చేద్దాం. ఆ కప్ప ఆ వాటర్లో అలాగనే ఉంటుంది. సూన్ ఆఫ్టర్ అది కొద్దిసేపు తర్వాత చనిపోతుంది. సేమ్ సోషల్ మీడియా కూడా ఇంతే, మిమ్మల్ని నిదానంగా స్లోగా డిస్ట్రాయ్ చేస్తుంది.